Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, janasena పార్టీ అనేది రోజు రోజుకి కూడా ప్రతి స్థాయిలో కూడా వెదుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే నాయకత్వం అనేది చాలా బలమైనది. ఇప్పటికే కూడా janasena పార్టీకి 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు. అయితే నామినేటెడ్ పోస్టుల్లో కూడా ప్రభుత్వానికి సంబంధించి చాలామంది వ్యక్తులు అయితే ఉన్నారు. అయితే ప్రస్తుతానికి కేంద్ర మంత్రివర్గంలోకి janasena పార్టీ తరపున ఒకరికి మంత్రివర్గంలోకి అవకాశం దక్కే చోటు అయితే ఉందని చెప్పి ఒక సమాచారం అయితే వినబడుతుంది. మరి ఎంతవరకు కూడా నిజం అనేది పూర్తిగా అబద్ధం అనేది తెలియదు. కానీ ఇప్పుడు మీడియా అంతా కూడా చాలామంది కూడా చర్చించుకుంటున్నారు. ఎందుకనంటే కేంద్ర మంత్రివర్గంలో కొన్ని ఖాళీలు అయితే ఉన్నాయి, అంటే కేంద్ర క్యాబినెట్లో కొన్ని ఖాళీలు అయితే ఉన్నాయి. అందులో గతంలో janasena పార్టీకి ఎక్కడా కూడా అవకాశం దక్కించలేదు. కానీ ఈసారి అంటే మంత్రివర్గ విస్తరణలో కొంతమందిని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుంటారు కాబట్టి ఆ నేపథ్యంలో జనసేనకి ఒక మంత్రివర్గ సహాయ మంత్రి కానీ లేదంటే పూర్తిగా శాఖే కానీ ఏది ఏమైనా కానీ ఈ ఒక మంత్రి దక్కే అవకాశం ఉంది అనేటట్టు తెలుస్తుంది. పైగా pawan kalyan గారు కూడా ఢిల్లీ పెద్దలతో దీని మీద కొంత చర్చిస్తున్నట్టు, ఢిల్లీ పెద్దలతో మాట్లాడుతున్నట్టు సమాచారం అయితే తెలుస్తుంది. అయితే janasena పార్టీకి ఇప్పటికే కూడా కేవలం ఉన్నది ఇద్దరు ఎంపీలు మాత్రమే. ఒకరు మచిలీపట్నం ఎంపీ అయిన వల్లభనేని బాలశౌరి గారు, ఈయన సీనియర్ ఎంపీ, ఇప్పుడు ఆల్రెడీ రెండోసారి ఎంపీగా ఉన్నారు. గతంలో ఒకసారి ఎంపీగా చేయడం జరిగింది. ఎప్పటి నుంచో కూడా సీనియర్ పొలిటీషియన్. ఇంకా రెండో వ్యక్తి కాకినాడ ఎంపీ అయిన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఈయన మొట్టమొదటిసారిగా ఎంపీగా పోటీ చేశారు. janasena తరపున లోక్సభలో అడుగుపెట్టారు. మరి వీళ్ళిద్దరిలో కూడా ఎవరికి అవకాశం దక్కుతుంది అనేది మనం అయితే చెప్పలేం. కానీ ఖచ్చితంగా సీనియారిటీ ప్రకారంగా చూసుకుంటే వల్లభనేని బాలశౌరి గారికే దక్కుతుంది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. కానీ ఇక్కడ మంత్రివర్గంలోకి తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా janasena తరపున ఒక అవకాశం అనేది కల్పించాలి అనేటట్టు చూస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకనంటే గ్రామ స్థాయి నుంచి చూసుకుంటే ఆల్రెడీ ఎప్పటి నుంచో కూడా సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ముఖ్యంగా జడ్పీటీసీలు ఉన్నారు, ఇలా రకరకాలుగా ఉన్నారు. కానీ 2024 ఎన్నికల్లో ఎప్పుడైతే janasena అనేది ఒక ప్రబంధన సృష్టించిందో, 100కి 100% స్ట్రైక్ రేటుతో అన్ని సీట్లు కూడా గెలవగలిగిందో, అప్పటి నుంచి కూడా దేశవ్యాప్తంగా జనసేనకి కొంత ఆదరణ పెరిగింది. ఒక రకంగా పబ్లిసిటీ కూడా చాలా ఎక్కువగా పెరిగింది. కానీ గ్రౌండ్ లెవెల్లో కొంత పార్టీ సంస్థాగతంగా కొంత లోతుగా వెళ్ళవలసిన అవసరం అయితే ఉంది. కానీ రాబోయే ఎన్నికల్లోపు ఆ కొద్ది గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని కూడా పూర్తి చేయడం జరుగుద్ది. 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు, ముఖ్యంగా నామినేటెడ్ పోస్టుల్లో చాలా మంది ఉన్నారు. అది చైర్మన్ పదవులు కావచ్చు, డైరెక్టర్ పదవులు కావచ్చు, చాలా మంది ఉన్నారు. ఇంకోవైపు కీలకంగా చూసుకుంటే రాజ్యసభ నామినేటెడ్ సీటు కూడా ఆల్రెడీ ఒక వ్యక్తిని ఖరారు చేస్తున్నట్టు గతంలోనే కొన్ని వార్తలు అయితే వచ్చినాయి. కానీ janasena పార్టీ తరపున pawan kalyan గారి తరపున తనకి బాగా అత్యంత సన్నిహితుడిగా ఉన్న ఒక వ్యక్తి పేరైతే నామినేట్ చేయబోతున్నారనే ఒక వార్త అయితే వినబడుతుంది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే కేంద్ర మంత్రివర్గంలో కూడా జనసేనకి ఒక అవకాశం దక్కబోతుందనే సమాచారం అయితే వినపడుతుంది. కానీ ఇది ఎంతవరకు నిజం అనేది అయితే ఇంకా క్లారిటీ అయితే లేదు. కానీ pawan kalyan గారు కేంద్ర నాయకత్వంతో అంటే అమిత్ షా గారితోనూ మోడీ గారితోనూ చర్చించడం అయితే జరుగుతుంది. అంటే క్యాబినెట్లోకి కూడా ఒక మంత్రి వచ్చినట్లయితే ఇంకోవైపు రాజ్యసభ నుంచి కూడా ఒక నామినేటెడ్ సీటు వస్తుంది. కాబట్టి ఓవరాల్గా అన్ని పదవుల్లోనూ కూడా janasena నాయకత్వం అనేది janasena నాయకులు ఉన్నారని చెప్పుకోవడానికి, వాళ్ళ నుంచి ఎంతో కొంత రాష్ట్ర ప్రభుత్వానికి మేలు జరిగే విధంగా, ప్రజలకు మేలు జరిగే విధంగా pawan kalyan గారు అయితే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా మంత్రివర్గంలోకి జనసేనకి చోటు దక్కిందనంటే మాత్రం ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే వస్తుంది. కానీ ఇద్దరు ఎంపీలు ఉన్నారు, వీళ్ళిద్దరిలో ఎవరికి దక్కుతుంది అనేది మనం అయితే చూడాలి. ఇంకోవైపు రాష్ట్ర మంత్రివర్గంలో కూడా కొద్ది రోజుల్లోనే, ఇంకా నెల నెలన్నర రోజుల్లోపే మంత్రివర్గ విస్తరణలో భాగంగా నాగబాబు గారిని కూడా రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకురావడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే janasena అనేది అన్ని స్థాయిల్లో కూడా, అంటే ముఖ్యంగా ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, నామినేటెడ్ పోస్టులు, రాజ్యసభ ఎంపీలు, లోక్సభ ఎంపీలు, ఇంకోవైపు కేంద్ర క్యాబినెట్, రాష్ట్ర మంత్రివర్గం, ఇలా అన్నిటిలో కూడా janasena తన అడుగు వేయబోతుంది అని మనం చాలా గట్టిగా చెప్పవచ్చు. మరి ఇది ఎప్పుడు జరుగుద్ది అనేది మనకైతే తెలియదు. కానీ ప్రజెంట్ ఉన్న సమాచారం ప్రకారం చూసుకుంటే జనసేనకైతే క్యాబినెట్లోకి, రాష్ట్ర క్యాబినెట్లోకి నాగబాబు గారికి, కేంద్ర క్యాబినెట్లోకి ఇద్దరు ఎంపీలు ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరినొకరిని డిసైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే janasena అనేది రోజు రోజుకి కూడా రాజకీయంగా pawan kalyan గారి వ్యూహాలు అనేవి రచించుకుంటూ వెళ్తున్నారు. మరి ఏ స్థాయిలో అభివృద్ధి చెందుతుంది, ఏ స్థాయిలో ప్రజల్లోకి లోతుగా వెళ్తుంది, ముఖ్యంగా దేశ రాజకీయాన్ని శాసించే దిశగా pawan kalyan ఉన్నారు. కానీ నాయకులు కూడా ఆ స్థాయిలో ఉండాలి కాబట్టి pawan kalyan గారు ఇంకొక అడుగు ఎదరకు వేయబోతున్నారు. మరి ఇది ఎప్పుడు జరుగుద్ది అనేది మనం అయితే ఎదురు చూడాలి.